నేటి కరెంట్ అఫైర్స్. రోజు పేపర్ చదువుతున్నా ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్ మార్కులు రావట్లేదా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. తప్పకుండా మీకు అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడుతుంది. యూపీ పాఠశాలల్లో వార్తాపత్రికల పఠనం తప్పనిసరి, ఆ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు. ఫిబ్రవరిలో పురపోరు, జీహెచ్ఎంసీతో కలిపి రెండో వారంలో నిర్వహణ. విద్యార్థులకు పరీక్షలు మొదలయ్యేలోగా పూర్తి చేయాలన్న భావనలో ప్రభుత్వం. అప్పటికి పాలక వర్గాలుండే నాలుగు చోట్ల మినహాయింపు. రూపాయలు రెండు వేల ఏడు వందల ఎనభై కోట్లతో అభివృద్ధి పనులు. నెక్స్ట్, కెనడాలో భారత విద్యార్థిపై కాల్పులు. అసెంబ్లీకి కేసీఆర్. ఇది ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్ మన కరెంట్ అఫైర్స్కి. నెక్స్ట్, సాహసికి సత్కారం, ఒంటి చేతి చేవకు పట్టం. రాష్ట్రీయ బాల పురస్కార్ అందుకున్న తెలుగు తేజాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి రాష్ట్రీయ బాల పురస్కార్ను అందుకుంటున్న విశ్వనాథ కార్తికేయ, శివాని. స్నేహితుడిని కాపాడబోయి ప్రాణాలు విడిచి. విద్యుదాఘాతానికి గురైన స్నేహితుడిని కాపాడబోయి ప్రాణాలు విడిచిన ఎనిమిదేళ్ల చిన్నారికి ప్రకటించిన బాల పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఆమె తల్లి అందుకున్నారు. విధ్వంసక ఇన్నింగ్స్తో వెలుగులోకి. భారత సంచలన యువ క్రికెటర్ వైభవ్ సూర్యవంశీకి బాల పురస్కార్ దక్కింది. ఈ ఏడాది ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్కు ఆడుతూ విధ్వంసక ఇన్నింగ్స్లో ముప్పై ఎనిమిది బంతుల్లో నూట ఒకటి గుజరాత్ టైటాన్స్పై. సింధూర్ వేళ సాయం చేసి. ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ సమయంలో పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లాకు చెందిన పదేళ్ల బాలుడు శ్రావణ్ సింగ్ మన సైనికులకు బాసటగా నిలిచాడు. అడగకముందే వారికి మంచినీరు, పాలు, టీ, లస్సీ వంటివి అందిస్తూ తన వంతు సాయం చేశాడు. ఆ బాలుడి ధైర్యసాహసాలు, ఉత్సాహాన్ని ప్రశంసించిన సైన్యం అతడి చ చదువుకయ్యే ఖర్చులు పూర్తిగా భరించేందుకు ముందుకొచ్చింది. ఈ క్రమంలో తాజాగా శ్రావణ్ సింగ్ను బాల పురస్కారం వరించింది.
సంస్కరణల రాకెట్ ప్రయోగించాలి. ప్రపంచ అంతరిక్ష ఆర్థిక వ్యవస్థ అవకాశాల గని. ఇందులో మన దేశం గణనీయమైన వాటాను ఒడిసిపట్టాలంటే వ్యూహాత్మక ప్రణాళికలు అవసరం. ఇందుకోసం భారత అంతరిక్ష రంగ సంఘం శాట్కామ్ ఇండస్ట్రీస్ అసోసియేషన్ ఒక మార్గసూచిని తయారు చేసింది. మన అంతరిక్ష రంగాన్ని సాంకేతికంగా, ఆర్థికంగా సమున్నత శిఖరాలపై నిలిపేందుకు అవసరమైన సంస్కరణలు ఇందులో ఉన్నాయి. డిజిటల్ అంతరాల తొలగింపు, పాలనలో మెరుగైన నిర్ణయాలు, భద్రత. మొత్తంగా దేశ సర్వతోముఖాభివృద్ధికి ఉపగ్రహ పరిజ్ఞానాన్ని సమర్థంగా ఉపయోగించడమే ఇప్పుడు కీలకం. స్పేస్ ఫోర్స్ కమాండ్ ఏర్పాటు చేయాలి. నెక్స్ట్, ఐఐటీల్లోనూ కోర్ బ్రాంచీల సీట్లకు కోత. విద్యార్థుల ప్రవేశాల్లేక నిర్ణయం. వాటి స్థానంలో డిమాండున్న కొత్త కోర్సులు. ఐదేళ్లలో కొన్ని కోర్సుల సీట్ల తగ్గింపు ఇలా: మెయిన్ బాంబే, ఢిల్లీ, మద్రాస్, రూర్కీ, వారణాసి. సిక్కు వీరుల పరాక్రమాన్ని మరువలేం. మతమౌఢ్యాన్ని సాహస సాహసోపేతంగా అడ్డుకున్నారు. వీరపుత్రులకు మోదీ నివాళి. రాష్ట్రీయ బాల పురస్కార్ గ్రహీతలతో ముచ్చటిస్తున్న ప్రధాని మోదీ. ఫాసిస్టు శక్తులపై ఐక్య పోరాటం. సీసీఐ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కోల్కతాలో ఆ పార్టీ కార్యకర్తల ర్యాలీ. నైజీరియాలో ఐసిస్ లక్ష్యాలపై అమెరికా దాడి. క్రైస్తవుల ఊచకోతకు ప్రతీకారమన్న ట్రంప్. ఎయిర్ ఫ్యూచర్ ఎయిర్ ప్యూరిఫైయర్పై జీఎస్టీని ఐదు శాతానికి ఎందుకు తగ్గించలేరు? కేంద్రాన్ని ప్రశ్నించిన ఢిల్లీ హైకోర్టు.
హెచ్ వన్ బి వీసా ఇంటర్వ్యూల వాయిదాపై భారత్ ఆందోళన. నెక్స్ట్ పాక్ అణ్వాయుధాలు కలవరపెడుతున్నాయి. అమెరికా ముందు ముందు గతంలో ఆందోళన వ్యక్తం చేసిన పుతిన్. కొనసాగుతున్న బంగ్లా ప్రకంపనలు. ఢాకాలో నిరసనలు. మైనారిటీలపై దాడుల్ని ఖండించిన భారత్. ఐదు లక్షల మంది సన్యాసులతో హైకమిషన్ను ముట్టడిస్తా సువేందు. రక్షణ రక్షణ కేటాయింపుల్ని నైన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెంచిన జపాన్. ఇరవై అమెరికా సంస్థలపై చైనా ఆంక్షలు. హ్యాట్రిక్ కొట్టారు, సిరీస్ పట్టారు. మెరిసిన రేణుక, దీప్తి, షెఫాలీ మరోసారి లంక చిత్తు. మూడో టీట్వంటీలోనూ భారత్ ఘన విజయం. అగ్రస్థానంలో అర్జున్, గుకేశ్. ప్రపంచ ర్యాపిడ్ బ్లిట్జ్ చెస్ సెమీస్లో షర్మి చరిష్మా రక్షిత. మెరిసిన కోహ్లీ, పంత్. విజయ్ హజారే ట్రోఫీ. ఢిల్లీకి మరో విజయం. హైదరాబాద్ ఓటమి, ఆంధ్ర గెలుపు. విపత్తులకు రాజకీయ నిర్ణయాలు కారణమే. శిలాజ ఇంధన వినియోగం తగ్గించాలి. రెండు వేల ఇరవై ఐదులో భారత్ రెండు వేల రెండు రెండు వందల డెబ్బై ఏడు వరదలు, ఆకస్మిక వర్షాల ఘటనలు. కౌంటింగ్ the cost నివేదికలో వెల్లడి. దేశంలో ఎనిమిది శాతం ఎక్కువ వర్షపాతం. ఇవి టాప్ త్రీ ఘటనలు. అమెరికా కాలిఫోర్నియాలో పాలిసేడ్స్, ఈటాన్ అడవుల కార్చిచ్చులో అరవై మిలియన్ల నష్టంతో పాటు నాలుగు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. నవంబరులో ఆగ్నేయాసియాలో సంభవించిన వరదల్లో థాయ్లాండ్, ఇండోనేషియా, శ్రీలంక, వియత్నాం, మలేషియాలో ఒక వెయ్యి ఏడు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. నష్టం విలువ ఇరవై ఐదు బిలియన్ డాలర్లు. ఈ ఏడాది చైనాలో సంభవించిన ఆకస్మిక వరదలతో వేల మంది నిరాశ్రయులయ్యారు. పదకొండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు నష్టం జరిగింది. దాదాపు ముప్పై మంది చనిపోయారు. Next next important news. Bat బంతితో పోరాటం, గెలుపునకు ఆరాటం. ఉత్కంఠంగా Eenadu Sports League two thousand twenty five cricket పోటీలు. Dhanik Bharat star cricketer of the day Krishnaprasad రెండు ఓవర్లలో ఆరు వికెట్లు. జూనియర్ విభాగంలో ట్రినిటీ జూనియర్ కళాశాల గెలుపు. సీనియర్ విభాగంలో ఇరవై ఐదు పరుగులతో శ్రీ చైతన్య IT విజేత గోదావరిఖని శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల. హోరాహోరీగా కబడ్డీ పోటీలు. తలపడుతున్న మహబూబ్నగర్, సంగారెడ్డి జట్లు. కాలువల్లో సాగునీరెలా పారేది? వీబీజీ రామ్జీలో శుభ్రతకేది చోటు? విద్యుత్ కోత నాటుకు సత్తా చాటారు, బహుమతులు సాధించారు. విజేతలుగా నిలిచిన విద్యార్థులతో ఉపాధ్యాయులు. సిరాజ్, తిలక్ వర్మల స్ఫూర్తితో రాణించాలి: పొన్నం. క్రికెట్ మ్యాచ్ల ముగింపులో మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్, విప్ ఆది శ్రీనివాస్. ఘనంగా వీర్ బాల్ దివాస్. భాజపా ఆధ్వర్యంలో వీర్ బాల్ దివాస్ యాత్ర. అంతరిక్ష యానం, క్వాంటం గ్రామం.
దేశంలో వక్ఫ్ ఆస్తుల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు, జవాబుదారీతనాన్ని పెంచేందుకు రూపొందించిన తాజా వక్ఫ్ చట్టం గత ఏప్రిల్లో అమల్లోకి వచ్చింది. ఆత్మనిర్భర్ పథకాల ఫలితాన్ని చాటే రీతిలో తొలిసారి మొబైల్ ఎగుమతుల విలువ రెండు లక్షల కోట్ల రూపాయలు దాటింది. వరంగల్ ప్రాంతంలో పండించే చపాట మిరపకు జీఐ ట్యాగ్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో క్రీడాకారుల కోటాను రెండు నుంచి మూడు శాతానికి పెంచారు. ఆస్కార్ పురస్కారాల్లో స్టంట్ డిజైన్ అనే కొత్త విభాగాన్ని చేర్చారు. డీఆర్డీఓ తయారు చేసిన దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబు పరీక్ష విజయవంతమైంది. భిన్న రంగాలకు చెందిన ఆరుగురు మహిళల అంతరిక్షయానం వార్తల్లో నిలిచింది. భూమికి సుదూరంగా ఉన్న ఒక గ్ర ఒక గ్రహంలో జీవం ఉనికిని బ్రిటన్ శాస్త్రవేత్తలు కనిపెట్టారు. దేశంలోనే తొలి క్వాంటం గ్రామాన్ని ఏపీ రాజధానిలో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పోప్ ఫ్రాన్సిస్, ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్, రాజయోగిని దాది రతన్ మోహిని, ప్రముఖ నటుడు మనోజ్ కుమార్, వనజీ వనజీవి రామయ్య తదితర ప్రముఖులు మరణించారు. ఈ ఏడాదిలో ఏప్రిల్లో చోటు చేసుకున్న ఇలాంటి ప్రధాన ఘటనలు, పరిణామాలు, వార్తల్లో నిలిచిన వ్యక్తుల వివరాలను అభ్యర్థులు పోటీ పరీక్షలలో కోణంలో మరోసారి చదువుకోవాలి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్ పర్యటనలో భాగంగా రాజధాని లిస్బన్ నగర మేయర్ నుంచి ప్రతిష్టాత్మక సిటీ కీ ఆఫ్ ఆనర్ను అందుకున్నారు. ప్రఖ్యాత ఒడిశా సైకత శిల్పి Sudarshan Patnaik the Fred Darjeeling Britain Sand Art Masters Award two thousand twenty five గెలుచుకుని ఈ పురస్కారం పొందిన తొలి భారతీయుడిగా ఘనత సాధించారు. ప్రపంచ బాక్సింగ్ కప్లో స్వర్ణం సాధించిన తొలి భారతీయుడిగా హితేష్ గులియా చరిత్ర సృష్టించాడు. గాయం కారణంగా ప్రత్యర్థి ఒదెల్ కమరా ఇంగ్లాండ్ డెబ్బై కేజీల ఫైనల్లో వాకోవర్ ఇవ్వడంతో హితేష్ విజేతగా నిలిచారు. గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో రెండు చేతులు కోల్పోయిన పాలస్తీనా బాలుడు మహమ్మద్ అజ్జౌర్ చిత్రం World Press Photo of the Year two thousand twenty ఫైవ్గా ఎంపికైంది. ఖతర్ కేంద్రంగా పనిచేస్తున్న పాలస్తీనియన్ మహిళా photographer Samar Abu Alouf the New Year New York Times కోసం ఈ ఫోటో తీశారు.
భూమి నుంచి నీట నూట ఇరవై కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న కే టూ ఎయిటీన్ బి అనే గ్రహంపై జీవం ఉందని బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం పరిశోధకులు గుర్తించారు. సముద్ర జలాల్లోని కొన్ని సూక్ష్మజీవులు ఉత్పత్తి చేసే అణువుల జాడను దీనిపై కనుక్కున్నట్లు తెలిపారు. ఇక సాఫీగా అఫిలియేషన్. ప్రైవేటు జూనియర్ కాలేజీల విద్యార్థులకు తప్పిన ఆందోళన. గృహ వాణిజ్య సముదాయాల్లో నిర్వహిస్తున్న కళాశాలల సంఖ్య పదిలోపే. అన్నదాతకు అండగా, సేద్యానికి చేదోడుగా. వ్యవసాయ యంత్రీకరణ పథకం పునరుద్ధరణ. అందజేసే పరికరాలపై యాభై శాతం సబ్సిడీ. రూపాయలు నూట ఒకటి పాయింట్ తొమ్మిది మూడు కోట్లతో లక్ష ముప్పై ఒక్క వేల నూట ఎనభై రెండు యూనిట్ల పంపిణీ. నేటి నుంచి టెట్ హాల్ టికెట్లు. బాసర నుంచి భద్రాచలం వరకు టెంపుల్ సిటీ. స్వీపర్ల సర్వీసులకు క్రమ క్రమబద్ధీకరించాలి. సో ఇవి అంత ఇంపార్టెంట్ కావు ఫ్రెండ్స్. నెక్స్ట్, మూడో రోజు సూచీలు డీలా. ఎఫ్ఐఐ విక్రయాలు రూపాయలు మూడు వందల ఎనభై కోట్లు. డిఐఐ కొనుగోళ్లు రూపాయలు పదిహేడు వందల డెబ్బై మూడు కోట్లు. Four point three six billion డాలర్లు పెరిగిన ఫారెక్స్ నిల్వలు. ఇండిగోపై దర్యాప్తు నివేదిక సమర్పణ. ఇంకా న్యూస్. ఆంగ్లేయుల పాలిట వరంగా అస్థిరత, వారసత్వ పోరు.
ఈస్ట్ ఇండియా కంపెనీ అధికార స్థాపన. బ్రిటిష్ వారి సామ్రాజ్యవాద దాహానికి భారతదేశంలోని స్వదేశీ సంస్థానాలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ఆంగ్లేయుల చట్టాలు, సైన్య సహకార పద్ధతి, అనైతిక విధానాల కారణంగా బెంగాల్, మైసూర్, నిజాం, మరాఠా రాజ్యాలు కంపెనీ ఛత్రం కిందికి వచ్చాయి. పంతొమ్మిదో శతాబ్దం ప్రథమార్ధం చివరి నాటికి దేశంలో మిగిలిన ఒకే ఒక్క స్వతంత్ర రాజ్యం సిక్కు రాజ్యం. రంజిత్ సింగ్ మరణంతో అందివచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుని అంతర్యుద్ధాలు, వారసత్వ రాజకీయాలను రెచ్చగొట్టి సిక్కు రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నారు. ఇవి పోటీ పరీక్షలకు ప్రత్యేక భారత చరిత్ర. సింధ్ ఆక్రమణ eighteen forty three. About Ranjit Singh. రెండో ఆంగ్లో సిక్కు యుద్ధం nineteen forty eight to nine forty nine. మొదటి ఆంగ్లో సిక్కు యుద్ధం eighteen forty five to forty six. అంతర్జాతీయ అంటువ్యాధుల సంసిద్ధ దినోత్సవం. కోర్టులు బహుముఖ వివాద పరిష్కార కేంద్రాలు నివాళి. అంతర్జాతీయ సైబర్ నేరాల ముఠా అరెస్టు. సిమ్ బాక్స్తో ఇంటర్నేషనల్ ఫోన్ కాల్స్ రూటింగ్. ఏపీలో రూపాయలు ఇరవై కోట్లు కొల్లగొట్టిన ముఠా. వివరాలు వెల్లడించిన సైబర్ నేరాల S P. So thank you friends.